మార్క్సిజం మార్క్సిజం వర్ధిల్లాలి మార్క్సిజం.
అందరికీ నమస్కారాలు. ప్రధానంగా దేశంలో ఒక సంచలనమైనటువంటి చర్చ సాగుతున్నది. స్వాతంత్రం వచ్చిన తర్వాత ఇంత పెద్ద ఎత్తున చర్చ ఎన్నడూ జరగలేదు. అందులో నరేంద్ర మోడీ ప్రధానమంత్రిగా పదకొండేళ్ళు, అమిత్ షా హోంశాఖ మంత్రిగా బాధ్యత నిర్వర్తించిన తర్వాత వాళ్ళ తీరుతెన్నులే రాజ్యాంగ విరుద్ధమైనటువంటి పద్ధతుల్లో వ్యవహరించే తీరు కనపడతా ఉంది. రాజ్యాంగ ఉల్లంఘనలు పాల్పడతా ఉన్నారు. మూడు వందల డెబ్బై ఆర్టికల్ రద్దు చేసి జమ్మూ కాశ్మీర్ రెండు ముక్కలు చేశారు. ఇప్పుడేమో అమిత్ షా ఎంత దూరం పోతున్నాడంటే మార్క్సిజాన్నే అంతం చేస్తానే కానీ పోతున్నాడు. నాకు బాగా జ్ఞాపకం ఉంది, ఒక సందర్భంలో మాట్లాడేటప్పుడు చంద్రబాబు నాయుడు, దేవేంద్ర గౌడ్ మేమంతా కూర్చుని మాట్లాడేటప్పుడు, దేవేంద్ర గౌడ్ హోంశాఖ మంత్రి అప్పుడు విద్యుత్ ఉద్యమం రెండు వేల సంవత్సరంలో పెద్ద చలో అసెంబ్లీకి పోతే కాల్పులు జరిగినాయి, అక్కడ ముగ్గురు చనిపోయినారు. ఆ సందర్భంగా దేవేంద్ర గౌడ్ రియలైజ్ అయింది ఏంటంటే, మేము వాస్తవికంగా కింది స్థాయి ప్రజల ఆకాంక్షల్ని మేము పసిగట్టలేకపోయినాం, విఫలమైనాం. మా కళ్ళన్నీ ఐరావతం పరమీద ఉన్నాయి, పైకేసి వస్తున్నాయని కిందికి చూడలేము మేము అన్నాడు. బండి సంజయ్ కూడా ఆయన సరే రాక రాక మంచి హోంశాఖ సహాయ మంత్రి వచ్చి సంతోషమే కరీంనగర్ వచ్చినందుకు, కానీ ఆయన మాట్లాడే తీరు మాత్రం అభ్యంతరకరమైంది. అది చర్చలు లేకుండా ఏ సమస్య పరిష్కారం కాదు బండి సంజయ్. ఇంట్లో కూడా భార్యకు మనకు కూడా వస్తే కూడా మాట్లాడుకొని పరిష్కారం చేసుకుంటాం, లేదా అన్నదమ్ముల మధ్య సమస్య పరిష్కారం వచ్చినా, ఊర్ల మధ్య వచ్చినా, దేశాల మధ్య వచ్చినా, ఎక్కడ వచ్చినా చర్చలు లేకుండా అంతిమంగా పరిష్కారం కాదు. ఇప్పుడు ఒక్కొక్కసారి క్యూబాకున్న అమెరికాకు పెద్ద యుద్ధం జరుగుతుంది, లేకుంటే ఇప్పుడు పాకిస్తాన్కు మనకు జరిగింది గతంలో. సిమ్లా ఒప్పందం ఎందుకు వచ్చింది? పాకిస్తాన్కు మనకు భారతదేశానికి జరిగినప్పుడు ఒక ఒప్పందం చేసుకున్నాం కదా, మళ్ళీ ఇట్లా ఉండాలని ఒడబడి చేసాం. అంతేకాని అట్లా కాదు, ఆంబం పనికిరాదు, ఎప్పుడు అధికారంలో ఎవరు ఉండలేరు. కాబట్టి తక్షణమే బండి సంజయ్ ఉపసంహరించుకోవాలా, అమిత్ షాకి చెప్పాలా, తర్వాత ఏదైనా చర్చల ద్వారానే సమస్య పరిష్కారం చేయాలి. వాళ్ళు శాంతి చర్చలు సిద్ధం అన్నప్పుడు ప్రభుత్వం కూడా చర్చలు సిద్ధం చేసి అసలు తుపాకులు కింద పెట్టాలి. అదే ఏం చెప్తారో వాళ్ళు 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 చెప్తారో వినండి, మీరు ఏం చెప్తారో చెప్పండి. ఎట్లయినా మేము అందరం కూడా అంటున్నాం, జనసేవ జనజీవన స్రవంతిలో రమ్మని cpi ఎన్నడో కోరుతున్నది, కోరి కోరుతున్నది కోరింది కోరుతున్నది, ఇప్పుడు కూడా కోరుతున్నది. కాబట్టి దానికాడ ఎవరికి అభ్యంతరం ఉండాల్సిన అవసరం లేదు. కానీ దీన్ని పట్టుకొని మీరు చర్చలే లేవు అనేది మాత్రం ఇదే అప్రజాస్వామ్యము, రాజ్యాంగ విరుద్ధము, రాజ్యాంగ ఉల్లంఘన. చర్చలు అనేది కంపల్సరీ జరగాల్సిందని cpi డిమాండ్ చేస్తుంది.
తర్వాత సరిహద్దుల్లో ఇప్పుడు ఈ మన పాకిస్తాన్ మధ్య మన మధ్య సంబంధం చూస్తూ ఉంటే జమ్మూ కాశ్మీర్లో జరిగినటువంటి ఈ ఉగ్రవాదుల దాడి, ఇరవై ఎనిమిది మంది అమాయకుల బలి తీరు, ఇదైతే కూడా తీవ్రమైన అభ్యంతరకరమైనటువంటిది. ఒక రకంగా చేస్తే అమాయకులైన బలి తీసుకున్నారు పాకిస్తాన్, వాళ్ళ రక్తం తాగినట్టు. మరి దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. మరి ఏదైనా ఈ ముస్లింలు హిందువులు అనే తగాదా గొడవలు సృష్టించేదానికి బదులుగా ఆ రెచ్చగొట్టే పద్ధతులు కాకుండా సామరస్యంగా ఇప్పటికైనా పాకిస్తాన్ రియలైజ్ కావాలి. ఉగ్రవాదాన్ని మరి ఎట్టి పరిస్థితుల్లో కూడా ప్రపంచవ్యాప్తంగా తుడిచేయాలి. అమెరికా కానీ ఇతర దేశాలు అన్నీ కూడా, చైనాతో సహా అన్ని దేశాలు సిద్ధం కావాలా. ఉగ్రవాద అంతమే ప్రపంచ శాంతికి మూలం అవుతుంది. ప్రపంచ శాంతి కావాలంటే ఉగ్రవాద అంతం కావాలా, టెర్రరిజాన్ని తుడిచిపెట్టాలి అని మేము cpi డిమాండ్ చేస్తుంది. అందుకనే ఇది కూడా పాకిస్తాన్ కూడా రెచ్చగొట్టే పద్ధతులు కాకుండా తప్పు రియలైజ్ అయ్యి వాస్తవాలు గ్రహించి ఈ ఉగ్రవాదాన్ని అంతానికి వాళ్ళు కూడా పూర్తిగా నిర్ణయం తీసుకుంటే మంచిదని మేము చెప్తా ఉన్నాం. మోడీ ప్రభుత్వం కూడా సీరియస్గానే మన భారతదేశ మన ఆకాంక్షలకు సార్వభౌమత్వానికి భంగం కాకుండా చర్యలు చేపట్టాలా, శాంతి భద్రతలను కాపాడేందుకు తక్షణ చర్యలు చేపట్టాలని, మరి సరిహద్దును కాపాడే దిశగా ఎంతటి దానికైనా తెగించి మన మిలిటరీని, మనకున్నటువంటి శక్తి అన్నిటి కూడా మన భారతదేశ భవిష్యత్తు నిలబెట్టే కృషిలో ముందుకు సాగాలని చెప్పి మోడీ ప్రభుత్వాన్ని కూడా విజ్ఞప్తిస్తుంది.
ఏరేస్తాం, కాల్ చేస్తాం, హోమ్ మినిస్టర్ మాట్లాడే మాటలు కాదు కదా. హోమ్ మినిస్టర్ రాజ్యాంగబద్ధంగా వ్యవహరించాలి. ముందుగా రాజ్యాంగం చదువుకోవాలి. ఆయన బండి సంజయ్ రాజ్యాంగం చదువు చదువుకోవాలి, ముందుగా నేర్చుకోవాలి, చదువుకొని మాట్లాడాలి. వీళ్ళు తప్పు చేస్తే అరెస్ట్ చేయి, కోర్టులో పెట్టు, కోర్టుకు హాజరుపరచు, జైల్లో పెట్టు. అంతేగాని కాల్ చేసే హక్కు ఎక్కడ? కాల్ చేసే కాల్ చేస్తాం, ఏరేస్తాం అనేటువంటిది ఎక్కడ? అది ఉగ్రవాదుల భాష. బండి సంజయ్ మాట్లాడేది ఉగ్రవాదుల భాష తప్ప హోమ్ మినిస్టర్గా మాట్లాడారు. అందుకే ఆయన ముందర రాజ్యాంగాన్ని చదువుకొని రాజ్యాంగ పద్ధతిలో వివరించాలి బండి సంజయ్.
అమిత్ షాది కూడా ఎట్లుందంటే బండి సంజయ్ కూడా ఇద్దరిది కూడా అయితే మీరు సరెండర్ కాండి, లేకపోతే ఎన్కౌంటర్ చేద్దాం. ఇంత విచ్చలవిడిగా రాజ్యాంగ విరుద్ధంగా, రాజ్యాంగంలో పొందుపరిచేది ప్రతి ఆ పౌరునికి ప్రశ్నించే హక్కు ఉన్నది, గొంతున్నది, ప్రశ్నించాల్సిన అవకాశం ఉంది. కానీ దాన్ని హక్కులు హరించడమే రాజ్యాంగ ఉల్లంఘన ఇది వాస్తవంగా. మరి శ్రీనివాసరావు గారు చెప్పినట్టుగా అది నిజంగా బండి సంజయ్ భాష, ఆయన తీరు, ఆయన మాట్లాడేది అయితే అర్ధరహితమైనది.